October ఆరు రెండు వేల ఇరవై నాలుగు దైవిక నడకలోని రహస్యములు. నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే నా సహోదరుడు. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము యాభైవ వచనము. యెహోవా, నీవు ఏర్పరచుకొనిన వారి క్షేమము నేను చూచుచు, నీ జనులకు కలుగు సంతోషమును బట్టి నేను సంతోషించుచు, నీ స్వాస్థ్యమైన వారితో కూడి కొనియాడునట్లు నీ ప్రజలయందు నీకున్న దయ చొప్పున నన్ను జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. నాకు దర్శనమిచ్చి నన్ను రక్షింపుమని కీర్తన గ్రంథము నూట ఆరవ అధ్యాయము నాలుగు ఐదు వచనాల్లో వ్రాయబడి ఉన్నది. దేవుని చిత్తమును నెరవేర్చుట కంటే తమ బంధువులను ప్రేమించుటనే కోరుకొను ప్రజలను ఎంతో తరచుగా కనుగొనుచున్నాము. ఫలానా వారినెట్లు విడవగలము, ఫలానా వారినెట్లు ఒప్పించగలము, ఫలానా వారినెట్లు గాయపరచగలము అని వారు తలంచుదురు. అదే సమయంలో దేవుని చిత్తమునకు విరోధంగా జరిగించి పరిశుద్ధాత్మను దుఃఖపరచుదురు. లోతునకు పరలోక సంగతుల పట్ల ఆశ లేదని బహు స్పష్టమగుచున్నది. ఎందుకనగా అతని ఎదుటనున్న భూమిని కోరుకొనుమని అబ్రహాము చెప్పినప్పుడు లోతు సొదొమ గొమొర్రాలకు సమీపంలోనున్న మంచి ప్రాంతములను కోరుకొనునని పదో వచనంలో వ్రాయబడి ఉన్నది. మైదాన పట్టణములలో లోతు నివసించి తన గుడారమును సొదొమ వైపుగా వేసుకొనెను. ఆ సమయంలో సొదొమ గొమొర్రాల పరిస్థితి లోతు ఎరుగును. అది రహస్యము కాదు. ఆ పట్టణంలో దౌష్ట్యము, అవమానము విషయమై ప్రతి చోటున ఆ పట్టణములు ప్రసిద్ధికెక్కి ఉండెను. అబ్రహాము లోతుతో ఇట్లనెను, నీవు ఎడమ తట్టునకు వెళ్ళిన ఎడల నేను కుడి తట్టునకును, నీవు కుడి తట్టునకు వెళ్ళిన ఎడల నేను ఎడమ తట్టునకును వెళ్ళుదును. సొదొమ గొమొర్రాలకు దగ్గరనున్న ప్రాంతమును లోతు కోరుకొనెను. అది సారవంతమైన భూమి అగుటచే అతడు ఆకర్షించబడెను. అతడు ఇట్లు తలంచి ఉండవచ్చును, నేను సొదొమ గొమొర్రాలలో లేను, నేను వెలుపలనే నివసించబోచున్నాను. కానీ పంతొమ్మిదవ అధ్యాయములో అతడు సొదొమ లోపల ఉన్నాడు. ఆ దినములలో పట్టణము యొక్క పెద్దలు తీర్పు తీర్చుటకై గవని యొద్దకు వచ్చేవారు. త్వరలోనే అతడు ఆ పట్టణమునకు ఒక పెద్దగా చేయబడెను. ఆ పట్టణమునకు వెలుపలనే నివసించవలనని అతడు తలంచి ఉండవచ్చును. సొదొమ గొమొర్రా ప్రజలు అతనిని పెద్దగా ఉండమని మనవి చేసినప్పుడు తాను కొంతమేలు చేయగలనని తలంచి ఉండవచ్చును. పదమూడవ అధ్యాయము ఐదవ వచనంలో అతడు అధిక ఐశ్వర్యము కలిగి ఉండినట్లు చెప్పబడినది. పశువుల మందలతో గుడారములతో అతడు సొదొమకు వచ్చెను. అప్పుడు అతడు సారవంతమైన భూమిని చూచెను. కొద్ది కాలంలో బహుగా వర్ధిల్లెను. అతని అభివృద్ధిని బట్టియే సొదొమ గొమొర్రా ప్రజలు అతనిని పెద్దగా నుండమని కోరి ఉండవచ్చును. ఈ సంగతుల పట్ల అతని వైఖరిని బట్టి లోతు హృదయమును బహు స్పష్టంగా చూడగలము. అతడు కీర్తిని అపేక్షించెను. అతడు ఎక్కువ భాగ్యవంతుడైనప్పుడు పేరు ప్రఖ్యాతుల కొరకు ఎక్కువ అపేక్షించెను. అదేవిధముగా అనేక మంది విశ్వాసులు పేరును, పెత్తనమును, అధికారమును అపేక్షించుచుందురు. ఆత్మీయ శ్రద్ధను బట్టి కాక పేరు గడించవలెనని, వారు సమాజంలో నాయకులు కావాలనని ఆతురపడుచుందురు. దయచేసి హెచ్చరిక పొందుడి. ఈ లోక అభివృద్ధి మిమ్మును మోసపరచనీయకుడి. తన స్వంత సమయంలో దేవుడు అనుగ్రహించున్నది ఈ లోక భాగ్యము కంటే ఎంతో మేలైనది. కానీ చాలా సందర్భాలలో మనము లోతులాగా ప్రవర్తిస్తాము. అంటే పరలోక సంబంధమైన వాటిని గ్రహింపక ఈ లోక ఆశలు, ఆనందము వెతుక్కుంటూ ఉంటాము. ఈ పాఠం మన కోసమే. ఇకనైనా దేవుని చిత్తము చొప్పున చేయుచు ఆత్మ సంబంధమైన వాటిని వెతుకుదాము. ఆమేన్. Praise the Lord.